ఫైనల్గా అయితే అటుకులు అయితే తాలింపు అయిపోయింది. ఒకసారి టేస్ట్ చూడమంది మా వాళ్ళను, ఎట్లున్నాయంటో చెప్దాము. నాకైతే మస్తు నచ్చినాయి. మీలో ఎంతమందికి ఇష్టం అటుకుల తాలింపు చెప్పడం. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను సాయంత్రం కోసం అటుకుల తాలింపు వేస్తున్నాను. పేపర్ అటుకులు ఉంటాయి కదా, వాటిని మనమైతే ముందుగా జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టుకుంటే దాంట్లో అలా సన్నగా విరిగిపోయినటువంటి అటుకులు ఉంటాయి కదా, అటుకులు ఉంటే బాగుంది అనమాట టేస్ట్. జల్లెడ పట్టేసుకుంటున్నాను. తర్వాత దానికోసం తాలింపు వేసుకుంటున్నాను. మంచిగా కొంచెం మందంగా ఉన్న గిన్నెలో వేసుకున్నాం అనుకోండి, మంచిగా అటుకులు అటువంటివి పుల్ల పుల్ల వస్తాయి. ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకున్నాను, ఆవాలు జీలకర్ర వేసుకొని పల్లీలు వేసుకున్నాను. ఫస్ట్ పల్లీలు మంచిగా వేగాలి. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. తర్వాత సోంపు వేసుకోవాలి, బాగుంటుంది ఈ అటుకుల తాలింపులో. సోంపు, కొంచెం చక్కెర, తర్వాత ఎండు కొబ్బరి ముక్కలు, వీటితో మస్తు టేస్ట్ వస్తుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. చూడండి, ఇంకా పచ్చిమిర్చీలు అయితే మంచిగా వేగాలి. అవి వేగితే టేస్ట్ మంచిగా ఉంటుంది. తర్వాత అటుకులు అనేటువంటివి మెత్తగా కావన్నమాట. పల్లీలు ముందు వేయడం వల్ల యూజ్ ఏంటంటే మంచిగా వేగుతాయి. తర్వాత అన్నీ వేసాక వేసినట్టు నాకైతే వేగినట్టు అనిపించదు. బాగా నూనె వేస్తే ఏదైనా వేగుతుందేమో కానీ. తర్వాత పుట్నాలు ఎక్కువ వేస్తాను. ఇవి వేగుతూ ఉంటాయి. ఆ లోపల ఇవి జల్లెడ పెట్టుకుందాం. ఇంకా కొన్ని ఉన్నాయి, అన్నిటిని జల్లెడ పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే గ్రేప్స్ తీసుకొచ్చాను. దాంతోపాటు ఇదిగోండి కీరా మంచి నానబెట్టేసాను. చల్లగా ఉంది కదా, ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసాం కాబట్టి వాటర్లో వేస్తే ఆ కూలింగ్ పోతుంది. తర్వాత వాటికి ఏమైనా పెస్టిసైడ్స్ వేస్తే అవి కూడా పోతాయి అన్నమాట. ఇదిగోండి కరివేపాకు, అది ఆల్రెడీ కడిగి ఆరబెట్టేసుకున్నాను అనమాట, అందుకే ఇంకా అట్లే వేసేసుకున్నాను. ఇప్పుడు ఫ్లేమ్ కొంచెం పెద్దగా పెట్టేసుకున్నాను. ఫ్లేమ్ పెద్దగా పెట్టేసి ఇలా అంటూ ఉన్నాం అనుకోండి మంచిగా వేగిపోతుంది. దీంట్లో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఫ్రెష్గా దంచి వేసుకోవాలి, మస్తు ఉంటుంది. ఇవి వేగే లోపలేను వెల్లుల్లిని మంచిగా కచ్చపచ్చగా దంచేసేసి, ఇది మనకి ఎల్లిగడ్డ పొట్టు తీయడానికి అన్నప్పుడు నేను ఇలా ప్లేట్లో వేసేసి, నా దగ్గర చిన్నది ఉంటుంది బండ, దాంతో ప్రెస్ చేస్తాను. అప్పుడు ఈజీగా పొట్టు వచ్చేస్తుంది. తర్వాత పొట్టు అంతా తీసేసి మళ్ళీ ఒకసారి మంచిగా మెదిపేసుకుంటాను. అప్పుడు ఈజీగా అయిపోతుంది. ఒకటి ఒకటి పొట్టు తీయడం టైం పడుతుంది. ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ వేగుతూ ఉంది కదా, మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇట్లా ట్రై చేయండి, ఈజీగా అయిపోతుంది అనమాట. చూడండి, ఒక రెండు నిమిషాల్లో మెదిపేసాము. ఇప్పుడు అన్నిటిని ఏరిద్దాం. అంత పొట్టు అంతా తీసేసా, ఈజీగా అయిపోయింది చూసారా. ఇక్కడ వేగే లోపల మనం ఈజీగా దాన్ని చేసుకోవచ్చు. ఎప్పుడైనా ట్రై చేయండి, ఇలా ఈజీగా అయిపోతుంది మనకి. ఈ యొక్క వెల్లుల్లి మంచిగా వేగాలి. అసలు ఆ స్మెల్ చూస్తేనే తెలుస్తుంది పక్కింటి వాళ్ళకు అటుకులు తాలింపు వేస్తున్నారని. నాకైతే అంత స్మెల్ చూడండి, అదేంటో అన్నింటిలో వేసి ఇంగ్రీడియంట్సే వేస్తాము, కానీ ఒక్కొక్కటి ఒక్కొక్క టేస్ట్ వస్తుంది. ఇప్పుడు అబ్జర్వ్ చేశారా, అటుకులు తాలింపు వేస్తే ఒక స్మెల్ వస్తుంది, చట్నీ తాలింపు వేస్తే ఇంకొక స్మెల్ వస్తుంది, చారు తాలింపు వేస్తే మరొక రకమైన స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ చూస్తేనే కడుపు నిండిపోతుంది కదా.
దీన్ని ఇంకొక రెండు నిమిషాలు వేగనిద్దాం. తాలింపు అవుతా ఉన్నాయి కదా, దీంట్లో కొన్ని ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేయండి. తాలింపులో వేస్తే అవి ఒక రెండు నిమిషాలు వేగినాయి అనుకోండి, తింటూ ఉన్నప్పుడు కమ్మగా ఉంటుంది టేస్ట్. దీంట్లో మనము పసుపు వేసేసుకుందాం. అటుకులు పచ్చగా ఉంటే మంచిగా అనిపిస్తాయి కదా. మేమైతే చిన్నగా ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్ళినా అమ్మనైతే అటుకులు పోపేసి ఇచ్చేది, వెళ్ళే రోజుకి పులిహోర చేసి ఇచ్చేది. నాకైతే ఇప్పటికీ బాగా గుర్తుంది. హాస్టల్లో ఉన్నన్ని రోజులు తప్పనిసరి నేను ఇంటికి వెళ్ళి వచ్చేటప్పుడు అటుకులు తాలింపు మురుకులు అయితే తప్పకుండా తెచ్చుకునే వాళ్ళను. మన తెలంగాణ వాళ్ళు ఏడికి పోయినా ఈ యొక్క అటుకులు పోప పోపటుకులు, తర్వాత వచ్చేసి మురుకులు ఇవైతే బాగా తీసుకెళ్తా ఉంటాం కదా హాస్టల్లో ఉన్నప్పుడైతే. ఇదిగోండి, ఇంకా దీంట్లో మిస్ అయింది సాల్ట్ ఒకటి మిస్ అయింది, సాల్ట్ ఒకటి లాస్ట్లో వేస్తాను. వీటిని కాసేపు మంచిగా వేయించుకోవాలి, అప్పుడు మస్తు ఉంటాయి టేస్ట్ అయితే. పాటు కొన్ని తాళాలు వేసుకుంటే బాగుంటుంది. తాళాలు కూడా వేసేసి వాటిని ఒకసారి జల్లెడ పట్టుకున్నాను. ఇంకొన్ని అటుకులు వేద్దామా అనుకున్నాను కానీ దీంట్లో టైట్ అయిపోతే చాలు, ఇంక ఇవి అయిపోయినాక మళ్ళీ చేసుకుందాంలేండి. వాతావరణం కూడా చల్లగా ఉంటేనే మెత్తగా అయిపోతాయి. ఫంక్షన్ చేసిన అటుకులు అయితే మంచిగా కుదిరినాయి. ఆ రోజైతే ఒకటే రోజు గరిజలు చేశాను, తర్వాత గవ్వలు చేసిన, తర్వాత శనగపిండితో కట్టెలు లాంటివి చేసేసి వాటిని బెల్లం పాకంలో వేసే చూడండి అవి వేసినాను. తర్వాత అటుకులు తాలింపు వేసిన, ఉసిరికాయ పచ్చడి చేసిన. అసలు ఒక్కటే రోజు ఏదైనా అనుకొని చేయాలి అనుకుంటే ఎంత కష్టమైన పనైనా ఈజీగా చేస్తాం కదా. ఆడోళ్ళం ఏమంటారు చెప్పండి. అన్నీ చేసి చేసి ఇంకా ఫంక్షన్ రోజు బాడీ అలసిపోయి మొహంలో అసలు గ్లో లేకుండా అయిపోయింది. అప్పుడు అనిపించింది ఏదైనా పనులు ఉంటే ఫంక్షన్కు నాలుగైదు రోజుల ముందు కాదు, వారం రోజుల ముందే కంప్లీట్ చేసుకుంటే అలసిపోయి ఉండం, బాడీ మంచిగా హాయిగా ఉంటుంది అనిపించింది. ఉప్పు వేయలేదు, ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసేసుకుని మంచిగా కలిపేసుకుందాం. ఇక్కడ మనకి ఎల్లోయిష్ ఫామ్లో కనిపిస్తలేదు కానీ మంచిగా అన్నీ వేగేసరికి మంచి కలర్ వస్తుంది. మరి బాగా ఆయిల్ వేస్తాం చూడండి, అప్పుడు మస్తు కలర్ పడుతుంది. కానీ ఎంత ఆయిల్ తక్కువగా వాడితే అంత మంచిది, నేనైతే అంతే అనుకుంటాను. ఆయిల్ వేస్తేనే టేస్ట్ ఉంటుంది అంటారు మా అత్తయ్య, కానీ ఆయిల్ వేస్తే కాదు టేస్ట్ ఉండేది, మనం వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ వేస్తే బాగుంటుంది. మొన్న ఫంక్షన్ రోజు కూడా అందరు కర్రీలు బాగున్నాయి అని చెప్తే మా అత్తయ్య లాస్ట్కి ఆమె కూరలు అసలు నూనె వేయదని చెప్పారంట.
అవును, మళ్ళీ కూరల్లో నూనె వేసినే ఆరోగ్యం టేస్ట్ ఉండడం కాదు, ఆరోగ్యంగా ఉండాలి. ఈ రోజు మనం మంచిగా ఉండొచ్చు, రేపు ఎలా ఉంటామో తెలియదు. వాళ్ళు తినే తిండి వేరు, వాళ్ళకి అసలు స్ట్రెస్ ఏం లేదు. ఈ రోజుల్లో మనకి స్ట్రెస్లు బాగా ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనం థర్టీలో ఉన్న వాళ్ళమైతే ఆరోగ్యాన్ని వీలైనంత వరకు జాగ్రత్త. ఫైనల్గా అయితే మన అటుకుల తాలింపు అయితే అయిపోయింది. మీలో ఎంతమందికి ఈ యొక్క అటుకులు ఇష్టం కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. తెలంగాణ వాళ్ళైతే ఏ చిన్న ఫంక్షన్ అయినా ఇంట్లో అటుకులు అయితే కంపల్సరీ మరబోసుకుంటాం కదా, అటుకులు మరబోసరే అంటారు కదా. మీరు ఎంతమందికి అటుకులు మరబోసలనే తెలుసా కమెంట్ సెక్షన్ చెప్పండి. అటుకులు తాలింపు అయితే అయిపోయింది. ఇంకా ఇప్పుడు అందరం తలాకుని తినేసాం. ఛాయ్ తాగడం అయిపోయింది. ఛాయ్ తాగుతూ ఇవి తింటే మస్తు ఉంటాయి. మీరు ఎంతమందికి అది ఇష్టం? నేను ఒక బుక్క ఛాయ్ తాగుతూ అటుకులు తినడం ఇష్టం, నాకైతే చాలా ఇష్టము. మా హస్బెండ్ ఇంతకుముందు తినకపోయే వాళ్ళు, ఒకసారి ట్రై చేయమ్మా అంటే ట్రై చేశారు. అప్పుడు మా హస్బెండ్ కూడా తింటున్నారు. మీలో ఎంతమందికి అలా ఇష్టమో కూడా చెప్పడం మర్చిపోదు.